మేము ఒక్క బేబీతో అనుకున్నాం, ఇది ఇంత పెద్ద బేబీ, ఇది మొత్తం పెద్ద రాకెట్ ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎంత
బేబీకి వచ్చేసి స్కూటీ అని, బాయ్కి వచ్చేసి బైక్ అని, ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్. ఈ అమ్మాయిని లోపల పెట్టి బోల్ట్ వేసేయడం, క్లినిక్ the shed వేసేయడం, ఇలాంటివి చాలా చేశారు ఆ రోజు.
ఇంకా ఎంతోమంది చిన్నారులు ఇంకా దొరకాల్సి ఉంది. ఏమాత్రం కూడా నిబంధనలు పాటించకుండా పిల్లల్ని రెండు రోజుల వయసు నుంచి రెండు సంవత్సరాలు దాటిన పిల్లల్ని కూడా లక్షలాది రూపాయలుగా అమ్మేశారు. ఈ మొత్తం ఈ వ్యవహారాన్ని అంతా కూడా ఛేదించి పిల్లల్ని కాపాడిన టీం అంతా ఉన్నారు అక్షరజ్యోతి ఫౌండేషన్ సంబంధించి. ఎలా అండి మీరు, ఎలా మీకు సమాచారం వచ్చింది, ఎలా ఇంతమంది పిల్లల్ని మీరు ఎలా ట్రేస్ అవుట్ చేయగలిగారు,
అంటే యాక్చువల్లీ మేము ఒక్క పాపకే సేవ్ చేస్తామన్న కాన్సెప్ట్తో వెళ్ళినాము. కానీ ఇంకా పోలీసు వాళ్ళకి తర్వాత విచారణలో తెలిసింది ఏంటంటే ఇంతమంది పిల్లలు ఉన్నారని. ఇంతమంది పిల్లలకు కూడా మేము సేవ్ చేసినామన్న హ్యాపీగా ఉన్నాం ఫస్ట్. అండ్ ఇంకోటి వచ్చేసి ఈ పిల్లలకి వీళ్ళు ఎక్కడికి వెళ్ళి చేస్తున్నారు, కిడ్నాప్ చేస్తున్నారా లేకపోతే పేరెంట్సే సేల్ చేస్తున్నారా అనే కోణంలో ఇంకా దర్యాప్తు చేసేది ఉంది. దాన్ని పోలీసు వాళ్ళు ఛేదిస్తారని అనుకుంటున్నాను.
మీరు ఎలా పట్టుకున్నారు పిల్లల్ని, అది చెప్పండి. ప్రాసెస్ ఎలా,
యాక్చువల్లీ నేను సోషల్ యాక్టివిటీస్ చాలా చేస్తాను. అట్లా ఆర్ఫన్ హోమ్లో పిల్లలకి ఫుడ్ డొనేట్ చేయడం ఇలాంటివి ఎన్నో చేస్తుంటే స్టేటస్ పెడుతుండేదాన్ని. లాక్డౌన్ టైంలో కూడా శానిటైజేషన్, నేను లిప్రా వాటర్ సొసైటీలో ముషిరాబాద్ నుంచి కో కన్వీనర్ని. సో అప్పుడు ఆ వర్క్ చేస్తున్నప్పుడు అక్కడ ఇక్కడ వెళ్ళి అవి ఇవి ఫొటోస్ పెట్టడం, ఆ గ్రూప్స్లో ఈ గ్రూప్స్లో ఉండడం, నెంబర్ చూసి ఇట్లా పిల్లలు ఎవరైనా అడాప్ట్ చేస్తారా అని అడగడం, లేదు ఇక్కడ ఇస్తున్నారంట అని ఒక పజిల్గా చెప్పిరు. నేనేమనుకున్నా ఫస్ట్ అడ్వాన్స్ వేస్తే మనీ తీసుకొని వెళ్ళిపోయే క్యాండిడేట్స్ ఉంటారు, లీగల్గా ఇది ఎక్కడ కూడా కుదరదు అన్న కోణంలో ఆలోచించాం. బట్ మాకు ఒక మీడియా ఛానల్ హెల్ప్ చేసి, లేదు ఒక్కసారి మనం ఇది కరెక్ట్గా రెస్క్యూ చేస్తే తెలుస్తుంది కదా ఈ ఆపరేషన్ స్ట్రింగ్ ఆపరేషన్లో అంటే, ఇంకా మేమందరం కూడా వెళ్ళాల్సి వచ్చిందండి.
ఎలా వెళ్ళారు, ఎలా జరిగింది ఆ ప్రాసెస్ చెప్పండి, ఎలా జరిగింది స్ట్రింగ్ ఆపరేషన్?
అంటే మేము ఫస్ట్ మండే రోజు ఈవినింగ్ వెళ్ళాం తన దగ్గరికి వెళ్ళి.
ఎవరండి తనంటే, ఎవరిని అప్రోచ్ అయ్యారు మీరు?
I mean డాక్టర్, తను డాక్టర్ కూడా కాదు, ఒక క్లినిక్ పెట్టుకుంది, ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ అని చెప్పేసి అని, ఆర్ఎంపీ డాక్టర్ కూడా కాదు. మేము వెళ్ళి ఇట్లా ఉంది,
అంటే ఇంతమందిని తప్పించడం, ఆ పిల్లల్ని అమ్మడం వెనుక మెయిన్ ఆవిడేనా ప్రధాన సూత్రధారి?
ఆవిడే ప్రధాన సూత్రధారి.
ఓకే.
అయితే మేము తన దగ్గరికి వెళ్ళి మా వాళ్ళకి ఇట్లా బేబీ కావాల్సింది, మా సాయి గారికి వాళ్ళ వైఫ్కి అది ఇది అని అంటే బార్గింగ్ చేసింది తను ఫస్ట్. అది ఆడియో కూడా చూసాం.
ఎలా ఎలా బార్గింగ్ చేసింది, ఏముంది
బేబీకి వచ్చేసి స్కూటీ అని, ఫీమేల్ మేల్ బాయ్కి వచ్చేసి బైక్ అని, అది పేర్లు ఆ code Code language అనమాట, బైక్ అట్లా అని చెప్పి మాట్లాడుతూ ఉంది మా ముందు.
పేర్లా? బేబీ అంటే scooty code, okay. బాయ్ అయితే బైకా?
అంటే ఎవరైతే తనకు అప్పగిస్తున్నారో వాళ్ళతో. ఇక ఆ టైంలో తనకి ఇంకోటి ఏంటంటే ఇల్లీగల్గా ఒక అబార్షన్ కేసు కూడా వచ్చింది. చెప్పండి మీరు రేపు కన్ఫామా, రేపు ఫోర్ ల్యాక్స్ తీసుకొచ్చి బేబీని ఇట్లా పెట్టాలి, మీరు ఇట్లా తీసుకెళ్ళాలి, ఇంకా వేరేదేం లేదు అది ఇది అని మాట్లాడుతూనే ఉంది తను. ఇంకా సార్ ఏమనంటే ఇంకా రేపైతే ట్యూస్డే మా ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, వెనస్డే వెళ్దామంటే లేదు మనం విజయవాడ వెళ్ళాలి, వాళ్ళు రారు ఇక్కడ రెస్క్యూ కదా, వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు అది ఇది అని అంది.
మేము ఇంకా అమౌంట్ కొంచెం ఎక్కువైనా పర్లేదు.
మీ మీ పేరండి?
అనుష.
అనుష గారు, అంటే మీరు ఎవరికి ఏ బేబీ కావాలని వెళ్ళారా లేదంటే ఎవరి కోసం వెళ్ళారా?
బేబీ కావాలని వెళ్ళాం, అట్లయింది కాబట్టి మాకు రెస్క్యూ వచ్చింది.
ఓకే. ఎక్కడ ఉంటారా డాక్టర్ ఏంటి, క్లినిక్ పేరేంటి?
క్లినిక్ పేరు ఏం లేదు, పేరు జస్ట్ ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ అని ఉంది అంతే. బోర్డు పైన శోభారాణి, ఉప్పల్ Peerzadiguda,
ఆ డాక్టర్ పేరేంటి, ఎక్కడ ఉంటారు ఆవిడ? ఓకే.
ఉప్పల్ Peerzadiguda లో ఉంటారు. శోభారాణి తన పేరు వచ్చేసి.
ఎలా ఎలా జరిగింది ప్రాసెస్ చెప్పండి. మీరు అప్రోచ్ అవ్వడం
ఇక మేము మండే రోజు వెళ్ళి మాట్లాడినాం, advance ten thousand online transaction చేసినాం. ఇంకా
మీరు ఏమడిగారు? స్కూటీ కావాలన్నారా, బైక్ కావాలన్నారా?
ఏది అవైలబుల్ ఉంది ఫస్ట్ అని అడిగాం. ఇది మాత్రమే కావాలంటే డౌట్ వస్తుందని ఏది అవైలబుల్ ఉంది ప్రజెంట్ మాకు కావాలి అన్న కోణంలో మేము బెంగళూరు వెళ్తున్నాము అని చెప్పేసి అని అడిగాం. అడిగితే తను ఇప్పుడైతే ఫీమేల్ బేబీ ఉన్నారు, ఫోర్ పాయింట్ ఫైవ్ అంతకు తక్కువ రాదు, ఇక మీరు అడ్వాన్స్ పే చేయాల్సిందే, అట్లయితేనే వారు వస్తారు, ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అని అన్నారు.
ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్.
అన్న తర్వాత ఇంకా ఆ రోజు మేము అమౌంట్ వేసాక విజయవాడ రాలేము, కావాలంటే మీకు ఇంకా కొంచెం మనీ పే చేస్తాం, వాళ్ళని ఇక్కడ రమ్మన్నట్టు. ఓకే అండి మీరు వెనస్డే రోజు రండి, మార్నింగ్ కల్లా వస్తుంది అని చెప్పారు. బేబీ వచ్చేంత వరకు కూడా మేము సీక్రెట్ కెమెరాస్ పెట్టి కూర్చున్నాము. ఇంకా వచ్చే మూమెంట్లో తను వాళ్ళది సెకండ్ ఫ్లోర్లో ఇల్లు, గ్రౌండ్ ఫ్లోర్లో క్లినిక్, మమ్మల్ని సెకండ్ ఫ్లోర్కి పంపించింది. ఇక మా టీం ఏంటంటే రెండు టీం లాగా డివైడ్ అయిపోయాం. ఒకటి మీడియా టీము ప్లస్ మా వాళ్ళది టీమ్ రెస్క్యూ. అందులో సెకండ్ టీం వాళ్ళు ఏంటంటే మాకు పైన ఏమన్నా ప్రొటెక్షన్ లేదు అనేలా వీళ్ళు సెకండ్ టీం వాళ్ళు ఇన్వాల్వ్ కావాలి. ఇంకోటి వాళ్ళు మా వాళ్ళు మాకు దొరికిరని తెలిసినాక వాళ్ళు అబ్స్కాండింగ్ అయ్యే టైంలో వీళ్ళు పట్టుకోవాలి ఇంకా చేసి చేసి వాళ్ళనని మేము వీళ్ళని పట్టుకొని వెళ్ళినాం.
ఎలా తీసుకొచ్చింది బేబీని?
బేబీని నార్మల్గా క్యాజువల్గా ఒక చిన్న బెడ్ టైప్ దాని ఉంటుంది, బెడ్షీట్లో పెట్టుకొని వచ్చింది. బేబీ రాగానే ఇంకా మేము మనీ తీసుకొని కిందికి వస్తామని కార్ వైపు వచ్చే లోపట్నే ఇక వాళ్ళకి అనుమానం వచ్చింది. కింద ఆల్రెడీ ఇంక ఇద్దరు ఉండే, కార్లో తీసుకొచ్చారు బేబీని. ఇక వాళ్ళ వెళ్ళిపోతున్న టైంలో పారిపోండి పారిపోండి అని చెప్పి చేసింగ్లు, ఇంకా ఈ అమ్మాయిని లోపల పెట్టి బోల్ట్ వేసేయడం, క్లినిక్ తీసి షెడ్ వేసేయడం ఇలాంటివి చాలా చేశారు ఆ రోజు.
మిమ్మల్ని కూడా అక్కడ ఆపేశారు మొత్తాన్ని.
మమ్మల్ని ఆపేసే టైంలో నేను ఏం చేశాను అంటే ముందు బేబీ కావాలి, బేబీని తీసుకొని వెళ్ళిపోతాను, వెంటనే బేబీని తీసుకొని కార్లో వెళ్ళి కూర్చున్నాను నేను, గ్లాసెస్ అన్ని వేసుకొని. ఇంకా పోలీసు వాళ్ళు వచ్చేంత వరకు కూడా కార్ నుంచి దిగలేదు. ఇంకా పోలీసు వాళ్ళు వచ్చే వరకు కూడా ఈ మేడం కానీ వీళ్ళు కానీ అందరు కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది.
ఎక్కడి నుంచి తీసుకొస్తుంది ఆవిడ శోభారాణి? ఎక్కడి నుంచి తీసుకొచ్చి అమ్ముతుంది?
మాకైతే
వాళ్ళ దగ్గర ఎంత కొంటుంది? మీకు ఈ సమాచారం ఏమన్నా?
ఇంకా అది మనకు తెలియదండి. నేనేదో థర్టీ ఫార్టీ థౌజండ్కి ఆశపడి తీసుకుంటున్నాను, నాకు ఏది తెలియదు అని చెప్పేసి అని అయితే దొరికిపోయాక ఫ్యూ ఇయర్స్లో మాతో అన్నమాట ఇది పోలీస్ వాళ్ళతో కూడా. ఇది మేము ఒక్క బేబీతో అనుకున్నాం కానీ ఇది ఇంత పెద్ద బేబీ, ఇది మొత్తం పెద్ద రాకెట్ ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎంత ఎంతమంది చిక్కుకున్నారు ఉన్నారని మీకు భావిస్తారు?
మొత్తం ఫిఫ్టీ మెంబర్స్ బేబీస్ని ఇచ్చిందంట అండి. మనకి డీటెయిల్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ వచ్చింది, పిల్లలను సరౌండ్ చేసింది అయితేనేమో ట్వెల్వ్ మెంబర్స్.
మొత్తం four four and half lakhs ఈవిడికి ఇవ్వాలి క్యాష్.
ఈవిడకే ఇంకా ఈవిడే ముందుండి ప్రతిదీ తీసుకు మాకు ఒక డూప్లికేట్ ఆధార్ కార్డ్ చూపించిందండి, రెండు డూప్లికేట్ ఆధార్ కార్డ్ చూపించింది.
అంటే అవతల పేరెంట్స్ ఎవరు, అది ఎవరికి కూడా తెలియదు సమాచారం.
ఇంకోటి డేట్ ఆఫ్ బర్త్ కూడా చేసాం, మీరు ఇంకో ట్వంటీ థౌసండ్ ఎక్స్ట్రా ఇస్తే మీరే మదర్ అండ్ ఫాదర్ లాగా నేను చేసి ఇస్తానని కూడా చెప్పింది తను మాకు.
ఓకే.
నెక్స్ట్ ఏం చేయబోతున్నారు ఈ వ్యవహారంలో? మిగతా యాభై మందిని రక్షించాల్సిన పరిస్థితి, ఇంకెంతమంది ఉన్నారో కూడా తెలియని పరిస్థితి.
తెలియదు, ఇంకెంతమంది ఉన్నారో తెలియదు. ఈ ఫిఫ్టీ మెంబర్స్ కూడా ఒకటే అండి, వీళ్ళు కిడ్నాప్ చేసి తీసుకొని వస్తే కనుక వాళ్ళ వాళ్ళ పేరెంట్స్కి అప్పగిస్తే చాలు. ఇప్పుడు అడాప్ట్ చేసుకున్న వాళ్ళు కూడా కొంచెం బాధాకరమే, వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తే. వాళ్ళు ఏంటంటే పిల్లలు లేరన్న కోణంలో తీసుకున్నారు, కానీ ఇది ఇల్లి ఇల్లీగల్ యాక్టివిటీ అని వాళ్ళకి ఏమాత్రం తెలియదు. ప్లస్ వాళ్ళు ఫైనాన్షియల్గా లాస్ అయ్యి బేబీని తీసుకొని ఇంకో కేసెస్ పెట్టి ఈ విధంగా లాస్ అయ్యారు. ఎవరైనా సరే ఏదైనా వర్క్ చేస్తే లీగల్గా ప్రొసీడ్ అయితే మంచిది అని.
ఒక డాక్టర్ అయి ఉండి ఈ విధంగా డబ్బులు కాసుపడి ఇంతమంది పిల్లలు అమ్మేస్తుంది.
అవునండి, ఒక డాక్టర్ ఏంటి డబ్బులకు ఆశపడే చేసింది ఇదైతే.
రైట్. ఎలా అనిపిస్తుంది మీకు ఇంత పెద్ద ఆపరేషన్ బయట పెట్టారు, మొత్తానికి ఇంతమంది పిల్లలు ఉన్నారనేది కూడా అందరూ షాక్ అయ్యే పరిస్థితి?
నాకు యాక్చువల్లీ మేము ఇలాంటి సోషల్ యాక్టివిటీస్ ఎన్నో చేసామండి, కాకపోతే ఏది ఇది కూడా వెలుగులోకి రాలేదు. ఇక్కడ ఏంటంటే ఇంతమంది రాకెట్ ఉండేసరికి ఇది బాగా వెలుగులోకి వచ్చింది.
Right, thank you so much అండి. మొత్తానికైతే దాదాపు చాలా మంది పిల్లల్ని రెస్క్యూ చేసాం, ఇంకా ఉన్నారు అనేక మంది, వాళ్ళని కూడా రక్షించాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. శేష ABP Desam, Hyderabad.